జగన్మోహన్ గారు కాల్ చేసింది మనకే కాదు, జగమేరు సత్యం అది. ఆ జగన్ గారు కాల్ చేసింది జగమేరు సత్యం, అది అందరూ తెలుసు ఆల్రెడీ. ఇప్పుడు సూపర్ 5 6 లో వచ్చేసి ఆల్రెడీ 5 మంత్ కి 5 అమలు చేశారు. ఓన్లీ 6 లో 1 మిగిలింది. ఇంకా మనకు వచ్చేసి 4.5 మిగిలింది. 4.5 లో 1 చేయడం ఉపయోగం కాదు. వాళ్ళు ఇప్పటికే దాదాపు 17,000 లక్షల కోట్లు మన ఆంధ్రప్రదేశ్ కి ఇక్కడ తీసుకుని పెట్టేస్తారు. ఇప్పుడు మనకి ఇప్పుడే 5 ఏళ్ల కింద అభివృద్ధి చేసినప్పుడు ఇంతవరకు యాక్చువల్ చెప్పాలంటే ఆయన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తప్పిదాల వల్ల ఎన్నో రోడ్లు నాశనం అయిపోయి నీళ్ళు అయితేనేమి ప్రతిదీ ఇది ఒకటేనే కాదండి, ఎన్నో కుంభకోణాలు.
రోడ్ల బాధ్యత అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు కదా.
ఇప్పుడు నేను చూశారు, ఇప్పుడు రోడ్లు ప్రతి ఒక్కరు ఈ కాంపిటీషన్ లోన ఇప్పుడు pavankalyan గారు, చంద్రబాబు గారు వాళ్ళ కాంపిటీషన్ లోన బీజేపీ గవర్నమెంట్ తరఫున ఇది కూటమి ప్రభుత్వం చేసి చాలా అద్భుతంగా పనిచేస్తున్నది. నాకు తెలిసి దేశంలోన నంబర్ 1 స్థాయికి ఏపీని తీసుకెళ్తారు. నంబర్ 1 స్థాయికి ఆల్రెడీ నంబర్ 1 స్థాయిలో ఇప్పుడు రెడీగా ఉందండి. ఈ రెండు రాష్ట్రాలు కూడా, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మనం మనకి పోటీ కాదు, మనము ప్రపంచానికి పోటీ. మన రెండు రాష్ట్రాలు కూడా ప్రపంచానికి పోటీ. ఈ స్థితిలో మన రెండు రాష్ట్రాలు బయలుదేరుతాయి. ఆల్ the best అందరు కూడా.